Welcome to New Tv Telugu. YouTube ద్వారా కామెడీ కంటెంట్ తో యూత్ ను ఆకట్టుకున్న Mouli Tanoj hashtag nineties web series ద్వారా నటుడుగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ అనే సినిమాతో హీరోగా తెరపైకి వచ్చాడు. సెప్టెంబర్ ఐదున విడుదలైన ఈ సినిమాకి పాజిటివ్ టాక్ రావడంతో బాక్స్ ఆఫీస్ వద్ద డీసెంట్ ఓపెనింగ్స్ రాబడుతోంది. తొలి రోజే బ్రేక్ ఈవెన్ సాధించిందన్న వార్తలతో మౌలిపై అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే ఈ సమయంలో బండ్ల గణేష్ పెట్టిన ఒక ట్వీట్ ఇప్పుడు కొత్త వివాదానికి దారితీస్తుంది.
బండ్ల గణేష్ ఇటీవల సినిమాలు చేయకపోయినా సోషల్ మీడియాలో యాక్టివ్గానే ఉన్నారు. ముఖ్యంగా ట్విట్టర్ ద్వారా సెలబ్రిటీలకు విషెస్ చెబుతూ ఉండే గణేష్ ఇప్పుడు మౌలిపై పెట్టిన ఓ పోస్టుతో వివాదంలో పడ్డారు. గణేష్ తన పోస్టులో కొడితే నీలా కొట్టాలరా బాబు దెబ్బ చంపేశావు, ఇక దున్నే టాలీవుడ్ నీదే అని చేసిన ట్వీట్ నెట్టింట వైరల్ అయింది. ఈ పోస్ట్ ద్వారా మౌలిని మెచ్చుకున్నట్టే ఉన్న గతంలోని ఓ రాజకీయ వివాదాన్ని చర్చకు తీసుకువచ్చినట్టు అయింది. దీంతో ఈ ట్వీట్కు మిశ్రమ స్పందన వస్తోంది. మౌలి నటుడుగా మారకముందు యూట్యూబ్ కామెడీ వీడియోలతో ఫేమ్ సంపాదించాడు. కానీ రెండు వేల ఇరవై మూడులో ఒక వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి చేసిన జోక్ వైరల్ కావడంతో రాజకీయ వివాదంలో చిక్కుకున్నాడు. అప్పట్లో వైసీపీ మద్దతుదారులు తీవ్ర విమర్శలు చేయడంతో మౌలి తన మాటలపై బహిరంగ క్షమాపణ చెప్పాల్సి వచ్చింది. నా జోక్ వల్ల ఎవరికైనా బాధ కలిగితే క్షమించండి, రాజకీయ ఎజెండా ఏదీ లేదు, కుటుంబాన్ని లాగవద్దు అని మౌలి క్లారిటీ ఇచ్చారు. అయితే ఇప్పుడు బండ్ల గణేష్ చేసిన ట్వీట్ ఆ పాత జోక్ను గుర్తు చేస్తూ మరోసారి మౌలిని చర్చలోకి తీసుకువచ్చినట్టు కనిపిస్తోంది. మౌలి కొత్త సినిమా మంచి రెస్పాన్స్తో ముందుకు సాగుతున్న సమయంలో బండ్ల గణేష్ ట్వీట్ వల్ల ఒక వర్గం ప్రేక్షకుల్లో నెగిటివ్ ప్రభావం ఉండవచ్చని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. అయితే బండ్ల గణేష్ ఆ పోస్ట్ను తర్వాత డిలీట్ చేసి కొత్తగా మరో మెచ్చుకునే పోస్ట్ పెట్టినా అప్పటికే అసలు ట్వీట్ స్క్రీన్ షాట్ల రూపంలో వైరల్ అయిపోయింది.